హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఈరోజు నేను వరలక్ష్మి పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. నా పూజ ప్రాసెస్ అంతా ఈరోజు మీతో షేర్ చేసుకుంటూ నేను మనకి పూజలో ఇంపార్టెంట్గా పెట్టుకోవాల్సిన ఏంటివి అనేవి ముఖ్యమైనవన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఈ వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా నేనైతే అమ్మవారికి కలశ స్థాపన అయితే చేసుకుంటున్నాను అనమాట. మీరు స్టీల్ది పెడుతున్నారు కలశం అనుకోవద్దండి, ఇది మామూలుగా ఓం శక్తి అమ్మవారి గుడిలో పాలాభిషేకము మేల్మరుత్తూరులో చేశారనమాట. అలాంటి కలశం ఇది, అమ్మవారి కలశమే కాబట్టి ఈ కలశంలో పెట్టుకొని చేసుకోవచ్చు. కాబట్టి నేను ఈ విధంగా అయితే ముందు కలశానికి బాగా తమలపాకులు అన్నీ పెట్టేసి అమ్మవారికి ఎప్పుడు కానీ కలశం రూపంలో ఉన్నప్పుడు అమ్మకి ఎక్కువ ఈ కళ్యాణ తిలకం అంటే అమ్మకి చాలా ఇష్టం అనమాట. కాబట్టి ఎక్కువ ప్రిఫరెన్స్ కళ్యాణ తిలకంకి అయితే ఇవ్వండి. ఇంకా నేను లక్ష్మీదేవికి అయితే ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి జడ అవంతా కూడా సెట్ చేసుకుంటూ ఉన్నాను ఇక్కడ. ఇంకా కలశం అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా నేను కింద దీపాలు అంతా కూడా పెట్టుకుంటున్నాను. మనము అమ్మవారిని రెడీ చేసిన తర్వాత ఒక లక్ష్మీదేవి ఫోటో కింద పెట్టుకొని పూజ చేస్తాం కదా, అక్కడ కంపల్సరిగా ఏనుగులు అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఏనుగులు అంటే ఇష్టం అనమాట. అమ్మవారికి మధ్యలో అమ్మవారు ఉన్నప్పుడు అటుపక్క ఇటుపక్క రెండు ఏనుగులు అమ్మవారికి అభిషేకం చేస్తున్నట్టు ఉంటుంది. అలాంటి ఫోటో పెట్టుకొని చేస్తే మాత్రం చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు అలా లేకపోయినా పర్లేదు, మీరు ఇప్పుడు మామూలుగా పూజ చేసే టైంలో కూడా ఏనుగులు ప్రతిరూపం మాత్రం ఈ పూజ కంపల్సరీగా ఉండాలి. రెండు జంట ఏనుగులు తీసుకొచ్చి ఆ పక్క ఈ పక్క లక్ష్మీదేవికి పెడితే చాలా మంచిది. ఎందుకంటే అవి అమ్మవారికి స్వాగతం పలుకుతూ అమ్మవారికి అభిషేకం చేస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు లక్ష్మీ పూజ ఇప్పుడనే కాదు, ఎప్పుడు చేసుకున్నా, ఏ లక్ష్మీ పూజ చేసుకున్నా సరే గజలక్ష్మి అన్నమాట అమ్మవారు. కాబట్టి ఆ పక్క ఈ పక్క కంపల్సరీగా ఏనుగులు అయితే పెట్టుకోండి. ముఖ్యంగా ఈ పూజకు అదొకటి అనమాట మెయిన్. ఇంకా మనము వరలక్ష్మీదేవి పూజలో తోరణాలు అయితే కట్టుకుంటాం అనమాట. 9 తోరణాలు అనమాట. అంటే ఒక పసుపు దారం, ఒక మామూలు దారం తీసుకొని దాని నిండా పసుపు పూసేసుకొని 9 ముళ్ళు వేసుకొని ఒక్క ఫస్ట్ స్టార్టింగ్లో అయితే పూలు మనము ఏమైనా పెట్టుకొని అల్లుకునేసి 9 ముళ్ళు వేసుకోవాలన్నమాట. ఆ 9 ముళ్ళకు ఒక్కొక్క మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చెప్పుకుంటూ అలా అయితే వేసేసుకోవాలి. మంత్రం రాకపోయినా పర్వాలేదు, 9 ముళ్ళు అయితే పెట్టుకొని అమ్మవారి పూజలు అయితే పెట్టుకోవచ్చు. మొత్తం 3 చేసుకోవాలన్నమాట తోరణాలు. ఒకటి అమ్మవారికి, ఒకటి పూజ చేస్తున్న మనకి, ఒకటి మనము ముత్తైదులని సాయంత్రం పిలుస్తాం కదా పూజ అయిపోయినాక. ఆ తర్వాత మీకు ఎవరు పెద్ద ముత్తైదుగా అనిపిస్తుందో వాళ్ళకి ఒక తోరణం అయితే ఇవ్వచ్చు. లేదు అందరికీ ఇచ్చిన తాంబూలంలో చాలా మంచిది తోరణాలు. అలా వీలు కాకపోతే మూడైనా చేసుకోవచ్చు, మీరు ఇచ్చేదాన్ని బట్టి అనమాట. ఇది నేను సాయంత్రం అయితే ముత్తైదుల్ని ఆహ్వానం పలికేటప్పుడు ఈ విధంగా అయితే నేను రెడీ చేసేసుకున్నాను అనమాట. అందరికీ సాగినాలన్నమాట ఇవి.
ముత్తైదు సాగినాం అనమాట. ఇంకా మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే నేను ఒక దీపం కూడా పెట్టుకున్నాను. 6 ఒత్తులేసి దీపం పెట్టుకున్నాను. ఆ 6 ఒత్తుల దీపం ఏంటి అంటే తామర ఒత్తులు అంటారు కదా, ఆ ఒత్తుతో 6గానే వెలిగిస్తే చాలా మంచిది. ఈ శ్రావణ శుక్రవారము మామూలు శుక్రవారం అయినా కూడా చేసుకోవచ్చు ఈ విధంగా. ఎందుకంటే 6 ఒత్తులు తామర ఒత్తులతో అమ్మవారికి వెలిగిస్తే అమ్మకి చాలా ప్రీతి అంట. కాబట్టి ఆ విధంగా అయితే నేను వెలిగించుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చిన ముత్తైదులకు మాత్రం కంపల్సరిగా మీరు కాళ్ళకి నిండు పసుపు పూసి వాళ్ళని అమ్మవారిగా భావించుకొని వాళ్ళ ఇంట్లోకి వచ్చినాక కాస్త పసుపు అనేది వాళ్ళకి కాళ్ళకి ఎక్కడ పొరలు లేకుండా నీట్గా వాళ్ళ కాళ్ళ నిండా పసుపు పూసేసి వాళ్ళకి పాదపూజ చేసుకుని ఆ తర్వాత ముత్తైదు సాగినం అయితే వాళ్ళకి ఇవ్వాలి. ఇస్తున్నానమ్మా ఇస్తున్నానమ్మా వాయనం, పుచ్చుకుంటున్నానమ్మా వాయనం అంటూ ఇలా 3 సార్లు అయితే చెప్పుకోవాలన్నమాట. వాళ్ళ పాద పూజ అయిపోయినాక వాళ్ళకి సాగినం అనేది మనం ముత్తైదు సాగినం ఇస్తాం కదా, అది అయిపోయిన తర్వాత మనం వాళ్ళ కాడ ఆశీర్వాదం తీసుకోవాలి. మనం ప్రతి వచ్చిన మనం ఎంతమంది అయితే పిలుస్తామో 9 మంది, 3, 5 మంది, 9 మంది, 11 మనకిష్టం అనమాట. మన శక్తి ఎంత ఉందో అంతమందిని అయితే పిలుచుకొని ప్రతి ఒక్కరికి పాదాలకి పసుపు అయితే కంపల్సరీగా పుయ్యాలి, మనమే పుయ్యాలి. ఎందుకంటే వాళ్ళు అమ్మవారి స్వరూపము. అమ్మ మనం పెట్టింది ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా ఒక స్వరూపంలో అయితే అమ్మవారు వచ్చి తీసుకుంటారు. కాబట్టి మనం మర్యాదగా అమ్మవారిని అమ్మే మన ఇంటికి వచ్చింది అని భావించి మాత్రం ఈ పూజ అయితే చేసుకోండి కంపల్సరిగా. అమ్మ ఆశీర్వాదం అయితే ఏదో ఒక రూపంలో ఆ 9 ముత్తైదులు, 5 మంది ముత్తైదులు, 3 మంది ముత్తైదులు వాళ్ళ ఏదో ఒక రూపంలో వచ్చి అమ్మవారు అమ్మ పూజ స్వీకరించి అమ్మ మనల్ని ఆశీర్వదించేది మాత్రం కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ మెయిన్ పూజలో అయితే పసుపు ముద్ద అనేది కూడా పెట్టుకోవాలన్నమాట. అమ్మవారి ప్రతిరూపం చిన్నగా పెట్టుకొని ఆ ప్రతిరూపానికి కూడా అమ్మవారి మనము అనుకొని ఏదైనా అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమార్చన అయినా చేసుకోవచ్చు. లేదా బిల్వాకులు ఉంటాయి కదా, ఆ బిల్వాకులు నీట్గా శుభ్రపరచుకొని గంధం పెట్టుకొని గంధం కాస్త చల్లేసి అవి అమ్మవారికి అర్చన చేస్తూ కానీ చదివితే చాలా ధన ప్రాప్తి అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీకు ఏది పూలతో చేసినా మంచిదే, కుంకుమార్చన చేసినా మంచిదే అమ్మవారికి. బిల్వాకులు అంటే అమ్మకి చాలా ఇష్టం, బిల్వాకుతో చేసిన ఇష్టమే. లేదా మనకి తామర పూలు అన్నీ 108 అట్లా దొరకవు కాబట్టి ఒక్క తామర పువ్వు అయినా ఈ పూజలు అయితే కంపల్సరీగా తెచ్చి పెట్టండి మీకు వీలైతే. అమ్మవారికి తామర పువ్వు అంటే చాలా ఇష్టం అనమాట. కాబట్టి మెయిన్గా ఏనుగులు ఉండాలి అమ్మవారికి. మళ్ళీ వచ్చేసి ఒక పసుపు ముద్దతో అమ్మవారిని పూజించుకోవడానికి ఒక పసుపు ముద్ద ఉండాలి. మళ్ళీ తామర పూలు ఉండాలి అమ్మవారికి. ఇంకా పూజ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు ముందుగా అయితే చెప్తాను. ముందుగా మనము పసుపు రూపంలో ఉన్న గణపతినైనా చేసుకోవచ్చు, లేదా చిన్న గణేషునైనా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఆయనతో మనం పూజ అనేది ప్రారంభించాలి. ఏ విఘ్నాలు లేకుండా సంపూర్ణంగా అమ్మవారి ఆశీర్వాదం, స్వామివారి ఆశీర్వాదం పొందడానికైతే ముందు గణేషుని ప్రార్థన చేసుకోవాలన్నమాట. విఘ్నాలన్నీ తొలగిపోవడానికి ఆ గణపతిని ప్రార్థన చేసుకున్నాక మనం పసుపుతో చేసుకున్న లక్ష్మీదేవి ఉంటుంది కదా, ఆ అమ్మవారిని అయితే మనం అర్చించుకోవాలి. అమ్మతో పాటు స్వామివారిని కూడా అర్చించుకోవాలి. అమ్మకి ఒక్కటే ఉండడం ఇష్టం ఉండదు. ఎప్పుడు స్వామి అయితే వచ్చి పక్కన కూర్చుంటారో అప్పుడు అమ్మవారు చాలా సంతోషంగా కూర్చుంటారన్నమాట. అక్కడ స్వామివారి లేని చోట అమ్మకి కూర్చోవడం కాస్త ఇబ్బందిగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇద్దరిని సమానంగా పూజిస్తే చాలా పొంగిపోతుంది లక్ష్మీదేవి. కాబట్టి ఇది ఖచ్చితంగా మరవదండి. అమ్మవారికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో అంతే అయ్యవారికి కూడా ఇవ్వాలన్నమాట. వెంకటేశ్వర స్వామికి ఇప్పుడు అమ్మకి అర్చన అన్నీ చేసుకుంటాము, ఎన్నో స్తోత్రాలు చదువుతాం. దాంట్లో ఒక్కటి వెంకటేశ్వర వజ్ర కవచమో లేకపోతే వెంకటేశ్వర స్తోత్రమో లేకపోతే వెంకటేశ్వర స్వామి కథనో ఏదో ఒక పాట ఏదో ఒకటి చిన్న శ్లోకమైనా సరే అక్కడ చదివితే అమ్మవారు చాలా సంతోషిస్తారు. నాకెంత విలువ ఇచ్చారో నా భర్త కూడా అంత ఇచ్చారు అనేసి అమ్మవారు చాలా పొంగిపోతారు. కాబట్టి అమ్మకి స్వామికి ఇద్దరుగా మనం పూజ అయితే చేసుకోవాలన్నమాట లక్ష్మీదేవి పూజలో. ఇంకా అమ్మవారికి పూజ అయిపోయిన తర్వాత మనము సాయంత్రం అమ్మవారికి పొద్దున్నే అన్ని ప్రసాదాలు అయితే పెట్టేసుకొని మనం పూజ అంతా అయిపోయిన తర్వాత మనము వరలక్ష్మీదేవి కథ ఉంటుందన్నమాట. ఆ కథ చదువుకొని అక్షింతలు తల మీద వేసుకోవాలి. అది అయిపోయిన తర్వాత మనం అలా పూజ అయిపోయిన తర్వాత మన భర్త పాదాలు మొక్కి అతని ఆశీర్వాదం అయితే తీసుకోవాలి కంపల్సరిగా. తర్వాత సాయంత్రము మనం మళ్ళా పూజకు వచ్చేసి అన్ని దీపాలు వెలిగించుకొని సాయంత్రం మళ్ళా ఏదో ఒక అష్టోత్తరం అయితే చదువుకొని పూజ ముగించుకున్న తర్వాత ముత్తైదుల్ని ఇంటికి పిలుచుకొచ్చి ఇలా నిండుగా పసుపుతో వాళ్ళని ఆ పాదాలంతా అలంకరించి వాళ్ళకు ముత్తైదు సాయినం అయితే ఇవ్వాలన్నమాట. మీరు ముత్తైదు సాయనం ఇచ్చేటప్పుడు కొందరు మామూలుగా అమ్మాయిలు కూడా వస్తారు, పెళ్ళి కాని అమ్మాయిలు. అలా వచ్చినప్పుడు కూడా సరే మీరు ఏం చేస్తారంటే పసుపు దారము, గాజులు ఇవన్నీ ఇవ్వకపోయిన పర్ల ఆకు ఒక ఏదైనా పలహారం పండు ఉంటుంది కదా, ఆ పండు అయినా ఇచ్చి వాళ్ళకి వాళ్ళ పాదాలు మొక్కున్న కాస్త దండం అయితే పెట్టుకోవచ్చు. ఇంకా పూర్వ సువాసినీలు ఎవరైనా వచ్చినా సరే ఆ విధంగా అయితే ఇవ్వచ్చు, తప్పు లేదు. అమ్మ ఏదో ఒక స్వరూపంలో అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఇలా అయితే పూజ చేసుకోండి నాకు తెలిసినంతలో. ఇంకా ఈ ముత్తైదు సాగినంలో మెయిన్గా ఇవ్వాల్సింది వచ్చేసి గుగ్గుళ్ళు ఉడకపెట్టి అయితే ఇవ్వాలన్నమాట. నానబెట్టి అవి ముందు రోజు నానబెట్టుకొని ఈ సాగినంలో మెయిన్గా మనము ఏమేమి సాగినంలో ఇవ్వాలి ప్రసాదంగా అంటే గుగ్గుళ్ళు ఇవ్వాలి. మళ్ళీ వచ్చేసి బచ్చాలు అంటారు, పోలీలు అంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి అంటారు. పోలీలు తెలిసిందే కదా, పూర్ణంతో చేస్తుంటారు చపాతీ టైప్లో. అలా అయితే బచ్చాలు అంటారు మా సైడు. అవైతే కంపల్సరీగా ఇవ్వాలి. అవి లేకపోయినా పర్లా గుగ్గుళ్ళు అయితే ఇచ్చైనా మనము మన ముత్తైదు సాగినంగా అయితే ఇవ్వచ్చు, చాలా మంచిదన్నమాట. కొందరైతే అంటుంటారు మనం శుక్రవారం రోజు పసుపు కుంకుమ ఇయ్యచ్చా ఒకరికి తాంబూలంలో అని అంటారు. మనం అక్కడ వచ్చేది అమ్మవారిలాగా భావిస్తాం కదా, అమ్మవారికి చిటికెడు కుంకుమ ఇస్తే ఆ తల్లి మనకి ఎంత పసుపు కుంకాలు నిలబెడుతుంది. అలా భావించండి, ఎవరికో ఇచ్చామన్నట్టుగా భావించకుండా సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికే మనం పసుపు కుంకుమ ఇచ్చినట్టుగా భావించండి.